Hi viewers, రండగాడు ఈ పదం భయంకరమైన బూతు పదం అని నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే నాది తెలంగాణ కాదు, that means పుట్టినప్పుడు అథవా నేను తెలంగాణలో ఇప్పుడు స్టిల్ ఉంటూ ఉన్నా కొన్ని పదాలు నాకు ఇక్కడ చాలా వరకు తెలియవు అనమాట. ఏవైతే నార్మల్గా మాట అవి తెలుసు, బూతులు కానీ కొన్ని మాండలికాలు ఉంటాయి. రాయలసీమలో ఉండే కొన్ని మాండలికాలు నాకు తెలియవు, ఉత్తరాంధ్రలో ఉండే కొన్ని మాండలికాలు నాకు తెలియవు, కృష్ణా గుంటూరులో ఉండే కొన్ని తెలుస్తాయి, అలాగే తెలంగాణలో నాకు కొన్ని తెలియవు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కేసీఆర్కి సంబంధించి వాళ్ళిద్దరు రిలేషన్ లింక్ చేస్తూ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలలో ఈ రండగడ్ అనే పదం వచ్చింది. బాబోయ్, దాని మీనింగ్ తీసి బిత్తరపోయాను నేనైతే. నాకు తెలిసిన ఒక తెలంగాణ వ్యక్తి ఉన్నారు, మాసే, ఫోన్ చేసి ఇట్లా ఈ పదం మీనింగ్ ఏంటి అన్న. అతను కొజ్జా అన్నాడు. అంటే అలా అన్న పదం వాడకూడదు కదా అంటే సరే హిజ్రా అన్నాడు. కళా కాదు, దాని ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి అన్న. ఎక్కడ వాడారు చెప్పండి అన్నాడు. అప్పుడు నువ్వు రండగాడివి కాబట్టే, నువ్వు రండా పనులు చేస్తున్నావు కాబట్టే Jagan రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద పోలీసులు పెట్టి హడావుడి చేశాడు అని రేవంత్ రెడ్డి కేసీఆర్ అన్నాడయ్యా అన్న. సార్ దాని అర్థం వచ్చేసి నువ్వు మగతనం లేనోడు సార్ అన్నాడు. That means నువ్వు మగతనం లేనోడు అయ్యా అని రేవంత్ రెడ్డి కేసీఆర్ అన్నట్టు సార్ అన్నాడు. అయ్యో బాబు ఏంటి అతను ఇంత పెద్ద పదం వాడారేంటి అన్న. జనరల్గా మన తెలంగాణలో కొంతమంది తిట్టేటప్పుడు అలా అంటూ ఉంటారు సార్ అన్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, రేవంత్ రెడ్డి Jagan రెడ్డి సవాలు విసురుతున్నట్లు లెక్క. మొన్న కేసీఆర్ ఉన్నప్పుడు నీకు కేసీఆర్ ఉన్నటువంటి ఆ రిలేషన్ వల్ల నువ్వేదో చేసావు కదా, ఇప్పుడు రా నేనున్నా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు రా నువ్వు నాగార్జున సాగర్ మీదకి పోలీసులు తీసుకుని వస్తావా రా అన్నట్టు ఇండైరెక్ట్గా అన్నాడు. నువ్వు రండగాడు కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పోలీసులు తీసుకొచ్చి నాగార్జున సాగర్ మీద హడావుడి చేశాడు. నువ్వు చేసే పనులన్నీ రండ పనులే కాబట్టి. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు రమ్మునా Jagan రెడ్డిని అని చెప్పేసి అంటున్నాడు. సో యాక్చువల్గా అసలు ఈ వీడియో ఇవ్వకూడదు, బట్ నేను ఎందుకు ఇచ్చానంటే ప్రభుత్వాలు మారినప్పుడు వారు గతం తాలూకు ఏం చేశారు ఏంటని చెప్పేసి పరిశీలిస్తూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు బయటపడుతున్నప్పుడు ఎలా ఉంటాయంటే, వాంటెడ్గా కావాలని మీరు చేసినటువంటి న్యూసెన్స్ ఇదంతా, నీ చేతగనతనం వల్ల అవతలోడు చేశాడు, లేదా వాడు నువ్వు కూడబలుకుని ఇదంతా చేశారు అన్న వేళ వీళ్ళు అన్నటువంటి మాటలు. సో నిజంగా ఆ రోజు నాగార్జున సాగర్ మీదకి రేపు ఎన్నికనగా ఈ రోజు పోలీసులు తీసుకుని Jagan రెడ్డి రావాల్సిన అవసరం అసలు ఏముందని ఆ రోజు నేను క్వశ్చన్ చేశా, ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నా. అసలు దాని తాలూకు సమస్య ఏంటి, నీళ్లు వదులుకోవటానికి ఉన్న ఇబ్బంది ఏంటి, పోలీసులు తీసుకొచ్చి ఫెన్సింగ్ చేసి ఆ హడావుడి ఏంటి, అదన్నీ కూడా టీఆర్ఎస్కి లాభం చేకూర్చాలండి, that means ఆ బీఆర్ఎస్కి లాభం చేకూర్చాలని నిజంగా ఆ రోజు Jagan రెడ్డి చేశాడా, లేదా నీటి పంపకాల విషయంలో నిజంగా న్యాయం కావాలి, ఏపీకి న్యాయం జరగాలని చెప్పేసి ఆ రకం చేశాడా? అలా చేస్తే ఆల్రెడీ ప్రాబ్లం సాల్వ్ అయిందా? ప్రాబ్లం సాల్వ్ కాకపోతే మరి ఇప్పుడు వచ్చి మాట్లాడుకోవాలి కదా అన్నట్టుగా ఈరోజు అందరికీ అర్థమయ్యే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. Already Krishna river management board వాళ్ళకి అప్పచెప్పేశారు మొత్తం కూడా, అప్పుడు వాళ్ళు చూసుకుంటారు అంతా కూడా.
అదర్వైజ్ ఆ ముఖ్యమంత్రి ఒకలాగా, ఈ ముఖ్యమంత్రి ఒకలాగా, అక్కడైనా మా ప్రజలు రెచ్చగొట్టి, ఇక్కడ ఈ ప్రజలు రెచ్చగొట్టి నిజం ప్రజలు పిచ్చోళ్ళు చేయటం ఇదంతా కూడా. ఆ రోజు ఎన్నికప్పుడు జరిగింది అదే. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చి పడేశాడు, ఏదైనా ప్రొఫెషనల్గా ఉండాలరా బాబు, ఇవ్వకాదు అని చెప్పేసి. సో ఆయన మాట్లాడిన మాటలు మీరు వినుంటారు, ఇప్పుడు నేను చెప్పింది మీరు అన్నారు కదా. సో ఓవరాల్గా ఇదంతా గమనిస్తున్న మీకు ఏమనిపిస్తుంది? ఈరోజు అసలు రాజకీయాలు అన్నవి, రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు అన్నవి పద్ధతిగా ఉన్నాయా, ప్రొఫెషనల్గా ఉన్నాయా, నీతివంతంగా ఉన్నాయా? కింద కామెంట్లో తెలియచేయండి.